ఇందుకూరుపేట మండలం కొరుటూరులో అగ్రవర్ణాల వారు మాదిగలకిచ్చిన భూములను ఆక్రమించడమే కాకుండా వారిపై దౌర్జన్యం చేస్తున్నారని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య ఆరోపించారు. ఆదివారం నగరంలో జగజీవన్ రావు భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ మాదిగల భూములను ఆక్రమించిన అగ్రవర్ణాల వారిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఇందుకూరుపేట మండలం కొరుటూరు గ్రామంలో ఇరవై ఐదు మంది మాదిగలకు అసైన్మెంట్ భూములను ప్రభుత్వం ఇచ్చిందన్నారు. అయితే అక్కడ పంటలు పండకపోవడంతో మాదిగలు జీవనోపాధి కోసం వేరే మార్గాలను ఎంచుకుని ఆ భూముల విషయాన్ని పట్టించుకోలేదన్నారు. ఇదే అదునుగా భావించిన అగ్రవర్ణాల వారు ఆ భూములను ఆక్రమించుకున్నారన్నారు. ఇదేమిటని అడగకపోతే దౌర్జన్యం చేస్తున్నారని చెప్పారు. మాదిగలకు చెందిన భూముల విషయంలో తక్షణం సర్వే చేయించి వారి భూములను వారికి అప్పగించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. మాదిగలపై దౌర్జన్యం చేసిన వారిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలన్నారు.
పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు. ఈరోజు nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కొరుటూరు రెవెన్యూ గ్రామం, అక్కడ సర్వే నెంబర్ మూడు వందల తొంభై మూడు మూడు వందల తొంభై నాలుగులో భిన్నాల్లో అక్కడ మైపాడుకు సంబంధించిన మాదిగలకి ఎస్సీ ఎస్సీలకి మాదిగలకి అసైన్మెంట్ పట్టాలు ఒక ముప్పై ఒక ఇరవై ముప్పై మందికి కూడా ఇవ్వటం జరిగింది. అప్పుడు ఆ పొలాలు అక్కడ ఉప్పు నీళ్ళు పడుతూ ఏ పంట పండించినా కూడా అక్కడ పంటలు పండకుండా ఉండే సందర్భంగా ఆ పొలాన్ని కొన్ని రోజులుగా మాదిగలు అక్కడే వదిలేయటం జరిగింది. అదేవిధంగా ఆ మాదిగల పేరు మీదనే అసైన్మెంట్ పట్టాలు ఉన్నాయి ఈరోజు కూడా. కానీ ఈరోజు ఈరోజు అక్కడ కొంత పైన ఒక ఇరవై అడుగుల లోపల మోటార్లో మంచినీళ్ళు పడుతుండే సందర్భంగా అక్కడ అగ్రవర్ణాలైన కొంతమంది ఆ మాదిగలకు ఇచ్చిన పట్టాలని ఆక్రమించుకొని ఆ మాదిగలు కూడా ఆ పట్టాలు ఎత్తుకొని అక్కడ పోయి ఈ పొలాలు మాయంటే అక్కడ మాదిగల మీద దౌర్జన్యం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అక్కడ మాదిగలకు ఇచ్చిన పట్టాలు, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చిన ఎల్పి నెంబర్లు, అదేవిధంగా వన్ బిలు అన్నీ కూడా రికార్డు పరంగా కూడా ఇక్కడ మాదిగల పేర్లు ఉన్నాయి. కానీ అక్కడ కొంతమంది అగ్రవర్ణాలు మాదిగలు ఈ మా పొలాలని ఆ పొలాల్లోకి పోయి అడగ్గా మీరు మాదిగ నా కొడుకులు, ఈ పొలాల్లో మీకు సంబంధం లేదు అనే విధంగా అక్కడ మాదిగల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఆ పొలాలు కాడ ఎస్టీలు ఒక కుటుంబాలు, ఎస్టీ కుటుంబాలు ఒక పది కుటుంబాలు ఉన్నాయి. ఆ పది కుటుంబాలకి ఒక అరెకరా, ఇంతకుముందు ఎంఆర్ఓ గారు సుబ్బయ్య గారు ఉన్నప్పుడు ఒక అరెకరా ఒక అరెకరా వాళ్ళ శ్మశానం కేటాయించడం జరిగింది. ఆ శ్మశానం కేటాయించిన పక్కనే కూడా మాదిగలకి కేటాయించిన పొలం ఉంది. ఆ పొలాన్ని రికార్డు పరంగా ఇగో ఈ రికార్డు పరంగా మాదిగలు కేటాయించినట్టున్నాయి. కానీ అక్కడుండే పొలాన్ని ఇరవై ఐదు ముప్పై ఎకరాలు అసైన్మెంట్ పొలాన్ని అక్కడ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు. ఆ ఎస్సీ ఎస్టీలు కాకుండా ఆ అసైన్మెంట్ పొలాల్లో రెడ్డి గారులు బీసీలకి ఏం పని, ఆ రెడ్డి గారులు వచ్చి ఈ ఎస్టీలు శ్మశానం మీద అడ్డు పెట్టుకొని మాదిగలకి ఎస్టీలకు గొడవ సృష్టించాలనే విధంగా ఈరోజు ప్లాన్ చేస్తున్నారు. దాన్ని ఏమాత్రం కూడా మేము సహించేది లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు ఈరోజు మేము ఆ పొలాలు లేకపోయి కూడా చూసి రావడం జరిగింది. ఆ పొలాలు సందర్శించడం కూడా జరిగింది. కానీ ఎస్సీలకు ఇచ్చిన శ్మశానానికి మాదిగలకు ఇచ్చిన పొలానికి ఏమాత్రం కూడా సంబంధం లేదు. ఆ శ్మశానం కావాలంటే మాదిగలకు ఇచ్చిన పట్టా స్థలం కూడా వదులుకునేదానికి కూడా ముందుకు వచ్చినారు. కానీ అక్కడ ఏమాత్రం కూడా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ పొలాల్లో ఈ అగ్ర కులాలు రామిరెడ్డి గారికి వాళ్ళకి ఏం సంబంధం ఉండి ఆ పొలాలు ఆక్రమించుకొని ఈరోజు పొలాలు చేస్తున్నారని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ఈ జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ఒక మెమరాండం ఇవ్వటం జరుగుతుంది. ఎందువల్లంటే ఈ కొరటూరు గ్రామంలో, కొరటూరు రెవెన్యూ గ్రామంలో మూడు వందల తొంభై మూడు మూడు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో ఎంతమందికి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు, ఆ పొలాలు మొత్తం రీసర్చ్ సర్వే చేసి ఆ హద్దులు చూపించి ఎస్సీ ఎస్టీలకే పంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే అదేవిధంగా ఎవరు ఆక్రమణలో ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఆ పొలాలన్నీ తీసుకొని ఎస్సీ ఎస్టీలకు ఎవరు పట్టాలు ఇచ్చారో వాళ్ళ వారసులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ అదేవిధంగా భూముల నిరుపేదలకు కానీ వాళ్ళకి పంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మాదిగలను బెదిరించిన వాళ్ళు రామిరెడ్డి గారు కానీ ఎవరైనా కానీ మాదిగలను బెదిరించిన వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే దీన్ని రేపు సోమవారం ఎస్పీ గారిని కూడా కలుస్తాం. అందువలన మాదిగలకి ఇచ్చిన పొలాలు మాదిగలకే దక్కాలా, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని ఆందోళన చేసి ఉద్యమ పరంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేసినా కూడా మేము అందరం దళిత సంఘాలు కలుపుకొని ముందుకెళ్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.